నాగరాజు ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట కార్యదర్శి తెలంగాణ రాష్ట్రంలో గత ఆరున్నర సంవత్సరాలుగా విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్నాయి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండానే వాళ్లు విద్యారంగాన్ని ధ్వంసం చేశారు ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తమ మేనిఫెస్టోలో పెట్టారు మేము ఒకే ఒక్కసారి మొత్తం బకాయిల్ని విడుదల చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో ప్రకటించి అధికారులకు వచ్చారు కానీ ఇప్పటికీ రాష్టంలో పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు ప్రధానంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎనకబడిన వర్గాల విద్యార్థులు ఈ స్కాలర్షిప్ స్కీమ్ తీసుకుని చదువుకుంటున్న పరిస్థితి ఉంది ఇప్పుడు ఈ రాష్ట్రంలో అన్ని రకాల సెట్లు నడుస్తూ ఉన్నాయి లాస్ సెట్ ఐ సెట్ అలాగే ఇతర మెడికల్ కౌన్సిలింగ్లు నడుస్తూ ఉన్నాయి ఈ కౌన్సిలింగ్ తమ సర్టిఫికేట్ తీసుకుని ఒక కాలేజీ నుంచి ఇంకో కాలేజీకి వెళ్లాలి అని అంటే పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రాకపోవడంతో యాజమాన్యాలు విద్యార్థుల మీద ఒత్తిడి చేసుకున్న పరిస్థితి కనిపిస్తా ఉంది వనపర్తి జిల్లాలో లావణ్య అమ్మాయి ఈ స్కాలర్షిప్ రాలేదని సర్టిఫికేట్ ఇవ్వలేదని ఆత్మహత్య చేసుకుని చనిపోయిన దుస్థితి మన తెలంగాణ రాష్ట్రం చూస్తా ఉన్నాం అందుకే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే టోకెన్లు ఇచ్చి ఈ కుబేర్లో ఉన్నటువంటి ట్రెజరీలు ఉన్నటువంటి డబ్బులు ఉన్నాయి ఈ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని అలాగే ఈ విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయాలని రాష్ట వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల కలెక్టరేట్ ఈ రోజు చేస్తా ఉన్నాం ఎప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించి తక్షణం విడుదల చేయాలి లేదనంటే రేపు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి ఈ సమావేశాల చలో హైదరాబాద్ నిర్వహించి అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని హెచ్చరిస్తా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కార్యదర్శి ఈ రోజు మేడ్చల్ జిల్లా కలెక్టర్ ముట్టడించడం జరిగింది ఎందుకంటే తెలంగాణ రాష్ట వ్యాప్తంగా మేడ్చల్ జిల్లా వ్యాప్తంగా స్కాలర్షిప్ ఫీజు రి పెండింగ్ లో ఉన్నాయి ఆ పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ సంవత్సరం సంవత్సరం పెరుగుతుంది తప్ప ఏ ఒక్క సంవత్సరం కూడా విడుదల చేయట్లేదు ఇప్పటికే దాదాపు ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఈరోజు పెండింగ్ లో ఉన్నాయి ఏ ఒక్క విద్యార్థి కూడా ఇప్పటి వరకు స్కాలర్షిప్ ఫీజు రియర్ ఇవ్వవడం సిగ్గుచెట్టు కాబట్టి వెంటనే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు విడుదల చేయాలని అట్లాగే మేడ్చల్ జిల్లాలో ఉన్న ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు గుర్తింపు విద్యా సంస్థలు ఉన్నాయి అయిపోయిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పదే పదే డివో గారి దృష్టికి తీసుకెళ్ళినా కూడా ఏది కుట్టనట్టు డివో గారు స్పందించకపోవడం సిగ్గుచెట్టు అదేవిధంగా ఈ రోజు మేడ్చల్ జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో కనీస మౌలిక సదుపాయాలు లేవు ఇప్పటికే విలేకరులు అనేక ఉన్నారు ఈరోజు మరుగుదారులు కూడా సరిగా లేని దుస్థితి నేర్చే జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో కనిపిస్తా ఉన్నాయి అదే విధంగా ఈ రోజు షిఫ్ట్ వైజ్ గా జూనియర్ అండ్ డిగ్రీ కళాశాల నడుస్తూ ఉంటే ఈ రోజు షిఫ్ట్ వైజ్ షిఫ్ట్ వైజ్ కాకుండా ఈ రోజు షిఫ్ట్ వైజ్ కాకుండా రెగ్యులర్ చేయాలి రెగ్యులర్ గా బిల్డింగ్ కేటాయించాలని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ గా దపాల వారిగా పోరాటం చేస్తున్నా కూడా ఈరోజు కలెక్టర్ గారు కావచ్చు అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కావచ్చు స్పందించకపోవడం సిగ్గుచేటు ఈరోజు మేడ్చల్ జిల్లాలో విద్యారంగ సమస్యలు విద్యారంగ సమస్యలు పరిష్కరించకుండా ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రోత్సహిస్తూ ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థ ఫీజులు వేస్తూ ఈరోజు అధికారులు ఈరోజు ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు కొమ్ముగా ఉన్నారు కాబట్టి మేము చెప్పదలుచుకుంది ఒకటే ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థను వ్యతిరేకించండి ప్రభుత్వ విద్యా రంగాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ గా కోరుతా ఉన్నాం ఈ రోజు పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఇవ్వకపోవడం వల్ల లేడ్చా జిల్లాలో అనేక కాలేజీల్లో జూనియర్ నుంచి మొదలు పెడితే పీజీ పీహెచ్డీ ఇంజనీరింగ్ దాకా విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ రోజు వల్ల వాళ్ళ మెమోలు ఇవ్వకపోవడం వల్ల ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఆత్మహత్యలు చేసుకోకుండా రోజు ఆపాలంటే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ విడుదల చేయాలని చెప్పేసి కూడా భారత డిమాండ్ చేస్తా ఉన్నాం